దేవపూర్ సిమెంట్ ఫ్యాక్టరీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన డిఏవి పాఠశాలలో స్థానిక ముస్లిం పిల్లలకు అడ్మిషన్లు ఇవ్వటం లేదని, అనవసర విభేదాలను సృష్టిస్తే ఊరుకునేదే లేదని దేవపూర్ ముస్లిం మైనార్టీ నాయకులు అబ్దుల్ ఖదీర్ పేర్కొన్నారు. గురువారం మండల కేంద్రంలోని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ నెల రెండున ఎంఐఎం పార్టీ మండల అధ్యక్షుడు ఎండి అలీ దేవపూర్లోని డిఏవి పాఠశాలలో ముస్లిం పిల్లలకు సీట్లు ఇవ్వడం లేదని అసత్యపు ఆరోపణలు చేశాడని అది అవాస్తవమన్నారు. అలీ తన స్వప్రయోజనాల కోసం ముస్లిం మైనార్టీల పేరు వాడుకుంటున్నాడని, పాఠశాల యాజమాన్యాన్ని తప్పుపట్టే విధంగా ప్రళయపాలు ప్రేల్పెడుతున్నాడని అన్నారు. అనవసర విభేదాలకు తావివ్వొద్దని సూచించారు. ఇప్పటికే పాఠశాలలో ముప్పై అడ్మిషన్లు జరగగా ఎనిమిది మంది ముస్లిం పిల్లలకు సీట్లు ఇవ్వడం జరిగిందని తెలిపారు. ఎనిమిది మంది పిల్లలకు సీట్లు ఇచ్చినప్పటికీ మైనార్టీ పిల్లలకు సీట్లు ఇవ్వడం లేదని అలీ ఆరోపణలు చేయడం సరికాదన్నారు. లేనిపోని ఆరోపణలు చేస్తూ సొంత ప్రయోజనాలకు పాల్పడుతున్నాడని, మైనార్టీల పేరు చెప్పి పబ్బం గడుపుకోవడం సరికాదని అన్నారు. తన తీరు మార్చుకోవాలని ఆయన హెచ్చరించారు. మైనార్టీ కాని పిల్లలను తీసుకువచ్చి మైనార్టీ అని సీట్లు ఇవ్వాలని అడగడం సరికాదన్నారు. ఇప్పటికైనా తీరు మార్చుకోకుండా ఇలానే చేస్తే గతంలో అలీ చేసిన బండరాలను బయటపెట్టడం జరుగుతుందని తెలిపారు. ఈ సమావేశంలో ముస్లిం మైనార్టీ నాయకులు అబ్దుల్ ఖదీర్, ఎండి షాకీర్, కలీం, రెహమాన్, షాకీర్ ఖాన్, హైదర్ ఖాన్ తదితరులు పాల్గొన్నారు.
ముస్లిం మైనార్టీ పిల్లలకు సీట్లు ఇస్తలేరని అన్నారు. ఇదే సంవత్సరం ఫస్ట్ ఈ నెలలనే ఈ సంవత్సరంలో డిఐవి స్కూల్ వాళ్ళు ముప్పై అడ్మిషన్లు చేశారు. ముప్పై అడ్మిషన్లల్లో డిఐవి స్కూల్ వాళ్ళు మైనార్టీ పిల్లలకు ఎనిమిది మందికి సీట్లు ఇవ్వడం జరిగింది. ముప్పై అడ్మిషన్లలో ఎనిమిది సీట్లు అంటే పర్సంటేజ్ వేసుకున్నా కానీ మైనార్టీకి ఇచ్చిన ఎక్కువనే అని ನಾನು భావిస్తాను. కాబట్టి దయచేసి నీ సొంత లావాదేవీలు ఏమన్నా ఉంటే దయచేసి పక్కకు చూసుకో. నువ్వు ఇదివరకు ఏం చేసినావో ఏం చేయలేదో నీ పర్సనల్. ఇది మైనార్టీ పేరు పెట్టి మాట్లాడినావు కాబట్టి మేము దీన్ని ఖండిస్తున్నాం, ముక్త కంఠంగా ఖండిస్తున్నాం దీన్ని. నువ్వు పోయి మాట్లాడి డిఐవి హెడ్ మాస్టర్తో ఏం మాట్లాడినావు ఏం మాట్లాడలేదు. డిఐవి స్కూల్కి వెళ్ళి మేము మాట్లాడినాం. మేమందరం మైనార్టీ పేరు మీద ఒక్కరు పోలే, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరం పోయినా ఇంకా మంది ఉండే డిఐవి స్కూల్కి పోయి హెడ్ మాస్టర్ గారికి డాటా కావాలి అని చెప్తే లాస్ట్ ఇయర్లో ఇచ్చారు, ఈ ఇయర్ది కూడా చూపించారు. డాటా పేపర్ డాటాలో థర్టీ మెంబర్స్కి అడ్మిషన్లు తీసుకుంటే ఎయిట్ మెంబర్స్ మా మైనార్టీ పిల్లలై ఉండే అడ్మిషన్లు డిఐవి స్కూల్ వాళ్ళు చూపించినాయి. బాబు అలీ గారు, మీరు మీ తీరుని మార్చుకోండి.
ఎంఐఎం పేరు చెప్పుకొని మీరేమన్నా చేసుకోరు, ముస్లిం మైనారిటీ దేవాపూర్ మైనారిటీ దేవపూర్ ముస్లిం అని పెట్టి మీరు చేస్తే మాత్రం బాగుండదు. దీన్ని మేము ఏకరూపంగా అందరం ఖండిస్తున్నాం. దీన్ని నువ్వు ఏదో నీ లావాదేవీలు అంటావా ఏమంటావా, నీ పర్సనల్ అది మాకు సంబంధం లేదు. కులం పెట్టి మాట్లాడినావు కాబట్టి మంచిగా ఉండదు ఈ మాట. ఇప్పుడు నీ విలేజ్ ప్రెసిడెంట్ మైనారిటీ విలేజ్ ప్రెసిడెంట్కి నిన్న అడ్మిషన్ ఇచ్చారు కదనే, అది ఎట్లా ఇచ్చారు? నాన్ నాన్ మైనారిటీ నీ మైనారిటీ లెటర్ ప్యాడ్ మీద నాన్ మైనారిటీ పేపర్ తీసుకెళ్ళి సెవెంత్ క్లాస్ ఎగ్జామ్ రాపిస్తే సిక్స్టీకి ఒకటి మార్క్ వచ్చిన తర్వాత ఏ స్కూల్లో ఆయనకి సీట్ ఇచ్చేది? ఫుల్ మార్క్స్ సిక్స్టీ, సిక్స్టీకి ఒక మార్క్ వచ్చింది. నువ్వు మైనారిటీ అని చెప్పి చూపించుకుంటాను. ఆయన మైనారిటీ అని నాన్ మైనారిటీ నాన్ మైనారిటీ పేరు పెట్టుకొని నా చుట్టం అని చెప్పి ఇంకొకరిని తీసుకోపోయినావు. ఆయన అడిగట్లేదా కులమా కులం కాదా? పేరు చెప్తేనే చెప్తాడు కదా మైనారిటీయా కాదా అని. కాదు సార్ నా ఫ్రెండ్ అంటావు. సరే మరి వాని పేరెంట్స్ని ఏమన్నా తీసుకెళ్ళినావా? అది కూడా లేదు. దయచేసి నువ్వు నీ తీరుని మార్చుకోవాలి. ఏంటంటే కలిసి ఉన్నాం కరెక్ట్ ఉన్నాం అని చెప్పి దయచేసి దయచేసి మాట్లాడుతున్నాం. దీంట్లో విభేదాలు వస్తే మాత్రం వదిలేది ఉండదు. అలీ గారు మైనార్టీ మండల్ ప్రెసిడెంట్ గారు, దయచేసి మైనార్టీని ఎంఐఎంని నువ్వు హైదరాబాద్ నుంచి దేవపూర్ వరకు బదలాం చేసే పనులు చేస్తాను. ఇంతవరకు నువ్వు ఎన్ని అవస అవకతవకలు చేసినావు, మా దగ్గర ప్రూఫ్లు కూడా ఉన్నాయి. నెక్స్ట్ టైం ఇట్లా ఇట్లా అయితే ఆ ప్రూఫ్లని కూడా బయట పెడతాం. లాస్ట్ ఇయర్లో ఎంత తీసుకున్నావు, ఎంత వాపీస్ ఇచ్చినావు సీటు రాకపోతే? దయచేసి మా నోరు లిప్పియకండి, మీ పర్సనల్ ఏమన్నా చేసుకోండి. Thank you అండి.